మీరు ఒక సెవెన్కి ఫిక్స్ అయిపోండి. నేను ఒక మంచి సంబంధం చూసాను, డైరెక్ట్గా మాట్లాడుకుందరు కానీ లైన్లో ఉండండి. రంగనాథం గారు, నేను మంచి అబ్బాయిని చూశాను, మీరు టెన్కి ఫిక్స్ అయిపోండి. ఓకే, డైరెక్ట్గా పార్టీతో మాట్లాడుకోండి, లైన్లో ఉన్నారు.
హలో రంగనాథం బాబు గారు. ఆ చెప్పండి బాబు గారు. మనం మనం ఒకటి అయిపోయిన తర్వాత మధ్యలో ఆ పంతులు ఎందుకు చెప్పండి, కమిషన్ బొక్క, మనమే డైరెక్ట్ అయిపోదాం. ఓకే బాబు గారు.
ఓకేనా? ఏంట్రా మీరు డైరెక్ట్ అయ్యేది? మీరు ఎలా డైరెక్ట్ అవుతారనే మిమ్మల్ని ఇండైరెక్ట్గా ఇలా కలిపాను. పెట్టేయరా ఫోన్ ఛార్జీలు బొక్క నాకు. Hi guys, how are you? Oh no English. ఎలా ఉన్నారండి?
రై, ఈ స్టేట్ లో మేమంటే అందరికీ వణుకు. ఫోన్ లెక్కదని ఊరుకుంటుంటే ఏంట్రా రెచ్చిపోతున్నావు? సీటు కింద బాంబు పెట్టి పేల్చేస్తాను నాకు.
రేయ్, ఏంట్రా నువ్వు పేల్చేది? నా పంచాంగంలో ఒక పేజీ కూడా తెంపలేవు నువ్వు. ఈ స్టేట్ లో ఫస్ట్ బాంబు చుట్టడానికి ముహూర్తం పెట్టింది మా తాత, ఫస్ట్ మర్డర్కి ముహూర్తం పెట్టింది మా నాన్న. పంచాంగం రాయడం మానేస్తే రక్త చరిత్ర రాస్తా, రక్త చరిత్ర. రేయ్, నువ్వు అండర్ వేర్ వేయని రోజుల నుంచి నిన్ను చూస్తున్నాను రా నేను. <laughs> అన్నగారు ఎలా ఉన్నారు బాబు?
ఏంది పంతులు గిట్ల జరిగింది?
ఏం జరిగింది దుర్గా?
గా సుబ్బుగాని ప్లాన్ చెప్పింది నువ్వే, మళ్ళీ గది రికార్డ్ చేసింది నువ్వేనని తమ్ముళ్ళు అనుమాన పడుతురు.
ఏంటి దుర్గా నువ్వు అనేది? అక్కడ కెమెరాలు ఉంటాయి, అవి చూసుకోకుండా నాన్న అంటారేంటి? అయినా చెల్లికి ఎన్ని సంబంధాలు తీసుకొచ్చాను నేను. ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళు.
పెళ్లి చూపులంటే ఇంట్లో పెడతారు, మీరేంటి బోట్లో పెట్టారు?
సిటీ అంతా ఒకటే లొల్లి, వైలెన్స్.
ఇక్కడైతే సైలెన్స్ కదా.
బాగా క్యాచ్ చేశారు.
ఏదేమైనా లొకేషన్ మాత్రం అదిరిందండి.
అంటే అకేషన్ అలా కుదిరిందండి.
పంతులు మా గురించి మొత్తం చెప్పుంటాడు.
కొంతే చెప్పాడు, మిగతాది మొత్తం మీరు చెబుతారని చెప్పాడు.
అది కాదు సార్, మీ గురించి నేను చెప్పాను అనుకోండి డబ్బా అంటారు, అదే మీ గురించి మీరే చెప్పారనుకోండి అబ్బా అంటారు.
మా కుటుంబం గురించి చెప్పాలంటే తీస్తే సీరియల్ అవుతుంది, రాస్తే రామాయణం అవుతుంది.
మీరు త్వరగా చెప్పకపోతే వాళ్ళకి లేట్ అవుద్ది.
దేవుడు మాకు స్టేట్ అంత ల్యాండ్ ఇచ్చిండు, బొచ్చడు పైసలు ఇచ్చిండు, మస్తు ఇజ్జత్ ఇచ్చిండు, మంచి చెల్లెలను కూడా ఇచ్చిండు.
సంతోషం అండి. మీ బిజినెస్లవి
బిజినెస్లు అంటే చెప్పలే.
ఏం చెప్పమంటారు సార్?
అరే మన సంజన రియల్ ఎస్టేట్స్.
అవునండి, Sanjana real estate,
Sanjana industries,
ఆ సంజన ఇండస్ట్రీస్,
ఇంకా చాలా ఉన్నాయి,
ఇంకా అజ్ఞాతంగా చాలా ఉన్నాయి.
మీలాంటి గౌరవం పెద్దరిగా ఉన్న సంబంధం దొరకడం మాకు చాలా హ్యాపీగా ఉంది కదా.
మీకైతే చాలా హ్యాపీగానే ఉందేమో, మాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఆడు అదే చెప్పాడు.
సార్ సార్ మనం గెలిచాం సార్. మీ మీద ఉన్న మర్డర్ కేసు కొట్టేశారు.
మర్డర్ కేసా?
మన కేసు కట్టి వచ్చిన నారాయణ గారిని చంపేస్తాను బెదిరించాం సార్.
చంపేస్తారా?
ఉసూసు కాదు సార్, కసకసమని చంపేస్తామనేసరికి కేసు విత్డ్రా చేసుకున్నాడు.
ఏయ్, నువ్వు వద్దు, నీ సంబంధం వద్దు. బతుకుంటే బాంబేలో బజ్జీలు అమ్ముకునేవాడు సంబంధం చేసుకుంటా నాయనో, వద్దు.
Control control Durga.
ఏంటి సార్ ఇది? ఇక్కడ సంబంధాలన్నీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారని బొంబాయి నుంచి సంబంధం తీసుకొస్తే ఇలా బెంబేలు ఎత్తించేశారు.
పంతులు.
దుర్గా,
నాకు పసితనంలో జరిగినవి ఏవి గుర్తులేవు, ఒక్కటి తప్ప. నేను చిన్నప్పుడు గుడికి పోతుంటే ఆ గుడి గోడ మీద ఒకటి రాసి ఉంటుండే, ఈ జన్మలో చేసిన పాపాలని ఈ జన్మలోనే అనుభవిస్తామని. మేం చేసిన పాపాలకేమో మా చెల్లెలు పెళ్ళైతలే. మా గురించి నీకు బాగెరక, నువ్వేం చేస్తావో మాకు తెలియదు. మా చెల్లెలు పెళ్ళేటట్టు చూడు పంతులు.
దుర్గా, నువ్వేం టెన్షన్ పడకు. ఈ స్టేట్లో నంబర్ వన్ కుర్రోని వెతికి మీ చెల్లి పెళ్లి నేను జరిపిస్తాను. Please trust me. అది జరిగింది, అందుకే వాడిని మీకు లింక్ చేశాను. కానీ వాడితో మీకు సింక్ అవ్వలేదు.
పంతులు, నువ్వేదో ఒకటి చేయవా.
సిచ్యువేషన్ చాలా టైట్ అయిపోయింది దుర్గా. నా మాట విని మీ ఇగోలు పక్కన పెట్టి ఆ సుబ్బు చేతులు పట్టుకొని బతిమాలుకోవడం మంచిది.
చేతులు పట్టుకోవాలా?
కాకపోతే కాళ్ళు పట్టుకోండి.
కాళ్ళు వదిలే, చేతులే బెటర్.
Use this useless.
వాని కాలేలు మొక్కైనా వాడిని ఒప్పించుర్రా.
సరే అన్న, పదరా.
బావా, అది అన్న నిన్ను.
నెమ్మదిగా నెమ్మదిగా.
Who let the dogs out? Ooh, ooh, ooh. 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 Who let the dogs?
బావా
చివరికి బాత్రూంలో కూడా నన్ను ప్రసంగం కావాలరా? బావాలేదు బొక్కలేదు, పోండి పోండిరా.
ప్రేమ గురించి ఏమైనా ఎరకైందా?
లవ్, ఇష్క్, ప్యార్, ప్రేమ, కాదల్, భాష ఏదైనా భావం ఒక్కటే, ప్రాంతం ఏదైనా ప్రేమ ఒక్కటే. జగమంతా రామమయం అన్నాడు రామదాసు, జగమే ప్రేమమయం అంటున్నాడు ఈ ప్రేమదాసు. హాయ్ ప్రేమదాస్ గారు, welcome to our show. Premadas గారు, మీరు చెప్పండి, అసలు ప్రేమించుకోవడానికి ఏం కావాలంటారు?
I like the question. I like you also.
మనం లైవ్ లో ఉన్నాం.
ప్రేమించుకోవడానికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కావాలండి.
జనరల్ గా అమ్మాయి అబ్బాయే కదండి ప్రేమించుకుంటారు.
<laughs> I don't think you're following. ఈ మధ్య అబ్బాయిలు అబ్బాయిలు కూడా ప్రేమించుకుంటున్నారు. I can do that. నేను ఆ టైప్ కదండి. No, I don't encourage it.
మరి ప్రేమ గుడ్డిదంటారు?
అసలు ఎవరన్నారండి? ఎవరన్నారు? ఎవరన్నారు?
జనరల్ గా సొసైటీలో అందరూ
తొక్కలో సొసైటీ, తొక్కలో సమాజం. లక్ష చెప్తారండి, పట్టించుకున్నావా? ప్రేమ గుడ్డిదంట. అసలు ప్రేమ కావాల్సింది కళ్ళు కదండి, మనసు అవసరం.
ఓకే ఓకే, Okay cool.
ప్రేమ గుడ్డిది గుడ్డిది.
ఇంతకీ మీరు ప్రేమ గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
చిన్న పిల్లాడికి ఫారెక్స్ ఎంత అవసరమో యూత్ లో ఉన్న వాడికి ప్రేమ అంత అవసరం.
What do you mean? అంటే అందరూ ప్రేమించాలంటారా?
ఎస్, ప్రేమించడం మన హక్కు, ప్రేమించబడ్డం మన లక్కు. ప్రేమాజికి న్యాయం, ప్రేమే లక్ష్యం, ప్రేమే మార్గం.
ఈ నెత్కర్రా సలగాని.
ఒక చిన్న బ్రేక్ ఇద్దామా?
నో, ప్రేమకు బ్రేక్ లేదు.
కానీ మా ప్రోగ్రామ్ ఉంది, Take a break.
Girija Girija anchor మారిపోయిందేంటి?
అబే ఓ బద్దమా, లొకేషన్ కూడా మారిపోయింది.
ఎవరయ్యా మీరు?
మేమెవరో తర్వాత చెప్తాం గాని ఇవి చూడు.
వీళ్ళెవరు?
వాళ్ళిద్దరిని నువ్వు కలపాలే.
ఇట్లా నన్ను ఫోర్స్ చేస్తే నేను కలప.
కలపవా?
కలపను.
కలపకుంటే ఏమైతుంది ఎరకనా?
ఏమవుతుంది? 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 What will happen?
అబే ఓ పొట్టోడా, మన గురించి జర చెప్పరా ఆయనకి.
ఎవరి పొట్టోడు రా.
నువ్వు కూడా పొట్టోడు అంటూ ఏమరా బాడుకావు. అమ్మా అన్న మంచోడు, నేను క్రికెట్ మస్తు ఆడుతుంటే ఒకసారి బ్యాట్గా బౌలింగ్ చేస్తే అన్న అదే బ్యాట్ తోటి నా కాలు ఇరగొట్టిండు. అన్న మంచోడు, అన్న నన్ను పారిన హాస్పిటల్లో జాయిన్ చేసిండు. అన్న మంచోడు, ఆడ నా కాలు తీసేసిర్రు కానీ అన్న మంచోడు. అన్న నా కొత్త కాలు పెట్టించిండు. అన్న మంచోడు, అన్న నా ఖర్చులకు పైసలు ఇస్తాడు. అన్న మంచోడు. ఇటు రారా బయట. అన్న నా చేతి కర్ర ఇచ్చిండు. అన్న మంచోడు, అన్న నా పెళ్ళానికి
చుబ్బే
కొత్త బట్టలు కొనిచ్చిండు. అమ్మా
అర్థమైంది సార్. వీళ్ళని కలపాలంటే ముందుగా మనకు ఒక బక్రా కావాలి సార్.
ఆడిని నేనే. చాలా దారుణం అన్న, బాత్రూమ్ నుంచి తెచ్చారన్న.
బాత్రూమ్ దేముందిరా, ఎప్పుడైనా పోవచ్చు.
ఎప్పుడైనా బాగుంటుంది కదా, ఏమన్నా ఫ్రెండ్ రూమా సార్?
చుబ్బే. ఏం
బాత్రూమ్ సార్, ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళాలి.
సుబ్బుగాని గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు వీనికి చెప్పాలి.
మీకు ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక షాకింగ్ న్యూస్. సుబ్బుగాడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. షాక్ అయ్యారా? ఈ షాక్ నుంచి తేరుకోవాలంటే దానికి ముందు ఒక బ్రేకింగ్ న్యూస్. ఆ అమ్మాయి సుబ్బుని కాదు, డబ్బుని ప్రేమిస్తుంది.
ఈ మాత్రం క్లూ చాలు సార్ వాళ్ళని విడగొట్టడానికి. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరండి?
నీ ఓదారు పేదకు నన్ను తీసుకొచ్చావేంట్రా?
పక్కన మీరుంటే నాకు కొంచెం బలంగా ఉంటుంది సార్.
రియలీ?
సార్ పెద్దాయన.
ఈడైనా గుండెపోటు గుమ్మడి?
అవునండి.
గుమ్మడికాయలు అన్నాడు, వీడి గుండెపోటు ఏంట్రా?
ఏమల్లుడు ఎట్లున్నావు?
మస్తున్నాడు, కూసోరి.
డిస్కషన్ షురూ చేద్దామా?
వద్దండి, మీకు దండం పెడతాను.
బాపుకి డిస్కషన్ అంటే చాలా ఇష్టం.
మాకు చాలా కష్టం అండి.
బాపు అయినా బావతోటి ఎందుకు డిస్కషన్, గీ బాలిగాంతోటి చేద్దాం డిస్కషన్.
సార్ సార్ నాతో డిస్కషన్ ఏంటి సార్? రే నన్ను ఇరికించడానికి తీసుకొచ్చావేంట్రా?
హార్ట్ అటాక్ అంటే వచ్చాం గానీ ఇలా మన మీద అటాక్ చేస్తారు నాకే తెలుసండి.
కర్మరా బాబు.
సూపర్ డిస్కషన్ అంటే ఇదే.
అంత పెద్ద పెగ్గా ఒకేసారి అంత తాగేస్తారా? గుండెకి మంచిది కదేమో.
నా గుండెకేమల్లుడు, రాయి రాయి.
సార్ మీరు అలా కొట్టుకోకండి, నా గుండె కొట్టుకుంటుంది.
ముందు చేర్చి కొట్టుకోండి. కమాన్.
చీర్స్.
చియర్స్.
ఏమైనా నీతో మందు కొడతా అంటే స్వర్గంలో ఉన్నట్టుంది అల్లుడు.
ఇంకా రెండు రోజులు అయితే అక్కడికి వెళ్తారు కదా సార్.
రెండు దినాలలా స్వర్గం లాంటి మన ఊరికి పోతా అన్నావుగా.
అదే
అదేంటి నెల రోజులు ఉంటారని చెప్పారు కదా డాక్టర్.
అంటే డాక్టర్ రంగనాథం ఉన్నాడుగా బాపు, ఓ నెలలో వచ్చి నేను కలుస్తా అన్నాడు.
పిచ్చోడు, వాడి అభిమానం కానీ వాడు వచ్చేంత వరకు ఆగుతానా?
అంటే పోతారని తెలిసి కూడా మీరు నవ్వుతున్నారంటే అక్కడ కొట్టేశారు సార్ మార్కులు. సార్ నాకు విషయం చెప్పండి, కరెక్ట్ గా చెప్పండి సార్, మీరు ఎన్ని రోజుల్లో పోతారు సార్?
అబే బాలిగారు.
అల్లుడిని చూశాను కదా, ఆ ఆనందంలో రెండు రోజుల్లో పోతాను.
Two days, two days, only two days confirm sir. ఈ లోపు మీకు విషయం చెప్పాలి సార్ నేను.
రేయ్ బాలిగా,
మీరు ఊరుకోండి, అసలు నన్ను మాట్లాడేవారండి. ఇంకో విషయం చెప్పాలి నేను
రేయ్ బాలి,
సార్.
బాలి
మీ అమ్మాయిని మా సుబ్బిగాడు ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్.
తెలుసు, మా అమ్మాయి అల్లుడిని ప్రేమించింది.
అబ్బా ఏమి జోకులేస్తారు సార్ మీరు, సూపర్ సార్. అయితే మీకు ఇప్పుడు విషయం చెప్పాలి సార్. ఇదేమో మీ అమ్మాయి, ఇదేమో మా సుబ్బిగాడు సార్.
రారా,
ఏంటి సార్? అబ్బా
బంగారం లాంటి నా అల్లుడిని భ్రాంతి సీసాతో పోలుస్తావురా?
హలో కేర్ హాస్పిటల్ ఏమండి డాక్టర్,
వా బంద్ చేయి, నువ్వు బంద్ చేయి. అరే అరే
సార్ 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 ఉండండి సార్.
ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్కి ఫోన్ చేయాలండి.
అరే బాలిగా
హలో ఉండండి
అది రెయిన్బో హాస్పిటల్ కదా, పెద్ద
అరే బాలి,
సార్.
ఆసుపత్రి. రెండు రోజులు మీరు అరే అరే కరెంటు పోయింది కదరా.
హలో హలో ఉన్నాను సార్.
ఇన్నాళ్ళు వీళ్ళు మనతోటి కబడ్డీ ఆడారు కదా, ఇప్పుడు వీళ్ళతోటి ట్వంటీ ట్వంటీ ఆడతా.
ఈ చీకట్లో మీ క్రికెట్ అవసరమా?
క్రికెట్ అంటే క్రికెట్ కాదురా, ఆ దుర్గా ప్రసాద్ గారి డిప్ప పగలగొట్టేస్తా.
రిస్క్ ఏమో.
I want risk, I need risk, I love risk.
All the best.
Thank you. తప్పుకో తప్పుకోరా.
హలో హలో, చెప్పు.
ఎక్కడికి రా, అటు వెళ్తున్నావు అక్కడికి రా.
అరే అది నేను చూసుకుంటా, నువ్వు బేఫికర్ ఉండు. అంత జాపినవేమ్రా?
గుడ్ మార్నింగ్ చెప్దామని.
రాత్రిపూట గుడ్ మార్నింగ్ చెప్పాడు కాన్వెంట్ ఎదురు.
ఓ గుడ్ మార్నింగ్ కాదు sir, good night, good evening చెప్దామని. సార్ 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 నాకు నిద్ర వస్తుంది సార్, నేను వెళ్ళి పడుకుంటా.
ఏయ్ నే జోల పడుతుందా?
జోలా ఎందుకు సార్ మీకు ఆ ట్రబుల్?
బాగా పడతా రావోయ్.
వద్దులేదు సార్, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏందల్లుడు చూస్తున్నావు?
నా ఫ్రెండ్ లోపల ఉన్నాడు
నువ్వు మాత్రం ఇక్కడున్నావు అల్లుడు.
సార్. మీకు దండం పెడతాను సార్, అక్కడ కొట్టుకోట ఆపండి సార్ ప్లీజ్.
అమ్మా సంజన,
అమ్మో
ఏం చేసిండన్నా?
అవురా బాలిగా.
అయ్యా
నన్ను కొడదామని వచ్చినావులే.
నిన్ను కొడదాం అనుకున్నాడా?
ఆ? నిజం చెప్పు.
నిజమైతే అనుకున్నాను సార్.
ఎట్లా కొడదాం అనుకున్నావు? ఒకసారి కొట్రా. ఏయ్ కొట్రా.
బాగుండదు సార్. ఎలా అనుకున్నానంటే ఇలా.
నేనేమన్నా పాలు తాగే పసిపోరని అనుకున్నావురా? లేలే, నిజం చెప్పు, ఎట్లా కొడదాం అనుకున్నావు? మళ్ళీ ఇంత చాపినావు కదరా.
ఇంత దూరం చాపానా సార్? చాపే ఉంటాను సార్ దరిద్రుడిని.
అవురా, నన్ను కొట్టాలనే ఐడియా నీకే వచ్చిందా, ఎవడన్నా ఇచ్చిండా?
నా అంతా నాకు రాలేదు సార్. నాలో ఒక అపరిచితుడు ఉన్నాడు సార్. తాగినప్పుడు వాడు బయటికి వస్తాడు సార్.
అపరిచితుడా? ఇదేమన్నా చిన్న పోరాల సినిమా అనుకున్నావు బే?
నిజం సార్, ఒట్టు, నన్ను నమ్మండి సార్.
నిన్ను నమ్మకుంటే ఎవరు నమ్ముతారా? రే బాలిగాడు బాగా టైర్డ్ అయిపోయినట్టుండు, ఓ పెగ్గుబోయిరి.
Thanks. అరే సుబ్బు, ఆ గుమ్మడికి గుండెపోటు లేదన్న విషయం నీకు చెప్పాలరా. ఆ విషయం వింటే నువ్వు తట్టుకోలేవురా, అయినా నీకు చెప్పాలి.
ఏంటి సార్?
కూర్చో.
ఇంత అర్జెంట్గా రమ్మన్నారు?
నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలరా.
ఏంటి సార్ అది?
ముందు తాగు చెప్తాను.
వద్దు సార్, మనం ఈ పార్టీలో మందు తాగినందుకు మ్యాటర్ మ్యారేజ్ వరకు వచ్చింది, మళ్ళీ మందు ఎందుకు సార్?
నేను చెప్పింది విని తట్టుకోవాలంటే నువ్వు మందు తాగాల్సిందే, తాగు. అరే సుబ్బు, నీకు విషయం చెప్పాలరా.
చెప్పండి సార్.
ఇంకో పెగ్గే చెప్తాను.
ఇంకో పెగ్గా?
అరే ఇప్పుడు నీకేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పింది వింటే బాగుండు.
Sir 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 bill.
బిల్లా లక్ష ఇరవై వేలు బిల్లా?
అవును సార్.
సార్ సార్ లక్ష ఇరవై వేలు సార్ బిల్లు.
కట్టి పంపించారా?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలా? అమ్మా, లక్ష ఇరవై వేలు బిల్లా? ఇదేమన్నా ఎలక్ట్రిసిటీ బిల్ అనుకున్నావంటారా నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి? ఎంత తాగామో అంతే బిల్ వేయాలి.
తాగిన దానికే వచ్చింది సార్ బిల్లు.
మేము ఇదంతా ఎప్పుడు తాగామరా? అవా, మేము అసలు బీర్ తాగామంటరా? అరే ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టి ఎక్స్ట్రా చెప్తున్నాను.
ఎక్స్ట్రా తాగి ఎక్స్ట్రా మాట్లాడేది మీరు. మర్యాదగా బిల్లు కట్టండి, లేకపోతే
మా బాలరాజు గారు సెట్ పట్టుకున్నారు నిన్ను.
నన్నే కొడతారా? మీ సంగతి చూస్తాను.
ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోరా.
ఎన్ని ఎప్పుడు తాగారు సార్?
నిజం చెప్పండి, ఇవన్నీ మీరే తాగారు?
తాగేసి బిల్లు కట్టనన్నావంటే ఏంట్రా?
అదే బిల్లు అయితే కడతామండి, బార్లు కట్టించాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
మీతో బిల్లు ఎలా కట్టించాలో మాకు బాగా తెలుసురా. రాయ్, లోపలికి తీసుకురండి.
కదా.
రాయ్, ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకురా.
అక్కర్లేదు సార్. సార్ మా ఫోన్ సరిపించండి సార్.
ఏ పోలీసులను పిలుస్తావా?
లేదు సార్.
రౌడీలను పిలుస్తావా?
లేదు సార్.
ఎమ్మెల్యేని పిలుస్తావా?
లేదు సార్. డబ్బు కట్టేవాడిని పిలుస్తాను సార్.
ఆ మొక్కేదో ముందే ఆడవచ్చుగా.
తప్పే సార్.
తీసుకో.
హలో,
ఎవడ్రా ఇక్కడ మా బావను కొట్టింది?
వీళ్ళని ఎందుకు పిలిచారు సార్?
వాళ్ళేరే వీళ్ళకి మొగుళ్ళు.
మీరెవరు? మీ బావ ఎవడ్రా?
ఎక్కడ్రా మా బావ?
ఇక్కడ
గుండెడా కరెక్ట్ గా ఉన్నారా నీకు?
అబ్బా సూపర్ గా ఉన్నారా కళ్ళు. బాటిల్స్ తెచ్చుకోవటం బెటర్. హనీమూన్ వెళ్ళే టైం చూసి ఆ దుర్గాగాడు మా సుబ్బుగాడిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
జరగడానికి వీల్లేదు, జరగనివ్వం.
ఏం చేసినా సరే ఈ పెళ్లి ఆపి తీరాలి.
ఎస్, ఆపి తీరాలి.
నేను చెప్పిందే చెప్తారేంట్రా?
Your a team leader.
Yes, అరే ఎక్కడికి రా?
this is team work. అంతే. పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తా.
పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తావా? అరే పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తే నష్టపోయేది మన సుబ్బుగాడురా. పెళ్లి కూతుర్ని కాదురా, వీటన్నిటికీ మూల కారణం ఆ దుర్గాగాడు. వాడిని ఎక్కడున్నా సరే పట్టుకొని సంచిలో మూట కట్టుకొని తీసుకొచ్చే.
ఒక ఫ్రెండ్ కోసం మీరు ఇంత చేస్తున్నారంటే
నువ్వు అసలు మనిషి కాదు, మహానుభావుడు. This is a team work. Your a team leader. Boys, pitch mood.
Okay.
Left right left right left right left.
నిజాయితీగా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులు నా చేతులు చచ్చిపోవాలని సరదా పడేవారండి. నేను అంతే సరదాగా చంపేసేవాడిని.
మా సుబ్బుగాడికి అండలేదు కండలేదని నేను లేకుండా వాడికి ఇష్టం లేని పెళ్లి చేయాలని చూస్తావరా? పెళ్లి చేయాలని చూస్తావరా? మా అమ్మ నా బారసాల రోజున ముద్దుగా బాలరాజు అని పేరు పెడితే నీ ప్రాస కోసం బుడంకాయ బాలరాజు అంటావరా? బుడంకాయ బాలరాజు అంటావరా? రే నిన్ను మామూలుగా కాదురా. రే నిన్ను చేయి రావట్లేదేంట్రా?
అది వేరే టీం కావాలంటే చూడండి.
ఏమ్రా ఇంత జాపినావు? గుడ్ మార్నింగ్ చెబుదామనా? ఓ పని చేద్దాంరా, గీ చెయ్యి ఉండబట్టే కదా ఊకే జాపుతా ఉన్నావు, దాన్ని తీసేద్దాం.
సార్ సార్ గురుగారు చేయి తీస్తే ఎట్లా? దుర్గనేసేద్దాం ప్లాన్ వేసినాం కదా. భయపడుతున్నారేంటి సార్? మన ప్లాన్ ఏంటి? దుర్గగాన్ని వేసేయాలి, దుర్గగాన్ని వేసేయాలని మన ప్లాన్. మీరు ఉన్నారని భయపడుతున్నారు. భయపడతారా? దుర్గానే వేసేయాలి అంతే.
దుర్గనే వేసేస్తారా?
దుర్గని కొడతామని కన్ను కొడతామేంటి? మనం ఏమనుకున్నాం? దుర్గాని వేసేద్దాం అనుకున్నాం కదా.
దుర్గా గారు ఎవరనుకున్నావురా? దుర్గా గారు ఎవరనుకున్నారా? సాక్షాత్ ఈయనేరా దుర్గా గారు.
జరైతే చచ్చేది గొర్రె. దుర్గా అంటే మీరా సార్? అచ్చం జెంటిల్ మెన్ లా ఉన్నారు సార్. ఈ మెంటల్ మ్యాన్ మిమ్మల్ని వేసేయమన్నాడు సార్. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? మీరు మహానుభావులు సార్, సమస్య లేదు. Your a brilliant. మా టీమ్ లీడర్ నువ్వే. This is team work, your proceed అంతే. కుమ్మేడి జాలి దయ చూపించద్దు, కుమ్మేడి అంతే. Left right.